ఒక నిమిషం వివేక్ గారు, రాయలసీమ ముద్దు బిడ్డ కాదు చంద్రబాబు గారు, రాయలసీమకి ద్రోహం చేశారు. కేంద్రం పూర్తి చేసే ప్రాజెక్టులన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం పూర్తి చేస్తుందని తీసుకోవాల్సినటువంటి అవసరం ఏంటి అనేది YCP నేతల వాదనగా ఉంది. ఆ వాదనపై మీరేమంటారు?
ఇప్పుడు రాయలసీమ ముద్దు బిడ్డగా పులివెందుల ఎమ్మెల్యేగా ఎలాంటి అభివృద్ధి చేశాడో, ఒక ముఖ్యమంత్రిగా పులివెందుల పరిస్థితి ఏంటో మాకు తెలుసు. దగ్గరగా ఉన్న వాళ్ళం మేము చూసాము. మాకు ఆ నియోజకవర్గం ఎలాంటి పరిస్థితుల్లో ఉంటుందో, అక్కడ ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడుతూ ఉంటారో మాకు తెలుసు. ఒకవేళ ఎవరైనా తెలియని వాళ్ళు వస్తే పులివెందులకి తీసుకెళ్తాం. రెండో విషయం, రాయలసీమ ముద్దుబిడ్డ ఇలాంటి మాటలు ఎప్పుడు నిజమవుతాయంటే, ఒక అన్నమయ్య డ్యాము కూలిపోవడానికి కారణం ఏంటి? కింద ఇసుక తవ్వుతున్నారు, ఒక పక్క పైనుంచి వాటర్ వస్తుంది. చీఫ్ ఇంజనీర్లు నీళ్లు వదలాలని అంటే వదలొద్దు అని కొందరి ఆదేశాల మేరకు నీళ్లు ఆపడం జరిగింది. ఆ ఆపిన పరిస్థితి డ్యామ్ కొట్టుకుపోయే పరిస్థితి. ఒక గేట్ ఎత్తుదామంటే గేటు టెక్నికల్ ఇష్యూస్ వల్ల బ్లాక్ అయిపోయింది. కనీసం దానికి ఇంత గ్రీజ్ కూడా కొనలేదు. ఎంత గ్రీజు? 10,000 రూపాయలు. 10,000 రూపాయలు కూడా పెట్టలేనటువంటి వ్యక్తి, 50 మంది మరణాలకు కారణమయ్యి వందలాది మంది పశువులు పోవడానికి కారణమైన వ్యక్తి రాయలసీమ ముద్దు బిడ్డ. ఈ ఒక్క కాన్సెప్ట్, ఇలాంటి చిన్న చిన్నవే ఇలాంటి మాట్లాడుకుంటూ వస్తే రాయలసీమకు కానీ కడపకు కానీ మూడు మూడు సార్లు శంకుస్థాపనలు కానీ స్టీల్ ప్లాంట్కి సంబంధించి కానీ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అంశాలు ఉన్నాయి.
వివేక్ గారు, మీరు ప్రభుత్వంలో ఉన్నారండి.
ఏం చేశాడు, ఎలాంటి ఆలోచనలతో ఉన్నారు అనేది. సో
వివేక్ గారు, ఒక చిన్న మాట మీకే, మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మీరు చర్యలు ఏం తీసుకున్నారు, ఏం చేస్తారు చెప్పండి. గత ప్రభుత్వం గురించి చెప్తున్నారంటే ఇప్పుడు మీరు ఏం చేయట్లేదని, గత ప్రభుత్వం గురించి మీరు చెప్తున్నారంటే ఇప్పుడు ఏం చేయట్లేదని.
ఇప్పుడు ఆయన రాయలసీమ ముద్దుబిడ్డ అనే మాటకి నేను ఆన్సర్ చెప్తున్నాను.
సంవత్సర కాలం గడిచింది, ఏ డిబేట్కి వచ్చినా, ఏ మీటింగ్కి వచ్చినా, ఏ సభకు వచ్చినా, అసెంబ్లీలో సైతం 164 మంది ఎమ్మెల్యేల దగ్గర నుంచి, డిబేట్లో వచ్చే కూటమి ప్రభుత్వ ప్రతినిధుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ ఈ సంవత్సర కాలం మాట్లాడింది ఏంటంటే Jagan Jagan Jagan, YCP YCP YCP, గత ప్రభుత్వం గత ప్రభుత్వం ప్రభుత్వం కలవరింతలు పెడుతున్నారు.
నేను అలా మాట్లాడను, నేను అలా మాట్లాడను, నేను అలా మాట్లాడను.
జగన్ అంటే మీకు అంత భయం ఏర్పడింది,
నేను ఎప్పుడు కలవరిస్తాను? మీ అధినేత పేరును నేను అసలు పేరు కూడా ఎత్తను. నేను ఎప్పుడు కలవరిస్తాను? YCP అధినేతనే అంటాను నేను.
కలవరింతలు పెడుతున్నారు మీరు గతం గురించి కలవరింతలు పెడుతున్నారు మీరు, అది గుర్తుపెట్టుకోండి.
నేను గతం గురించి మాట్లాడలే, ప్రశ్న వచ్చినప్పుడు సమాధానం చెప్పాల్సి వస్తుంది కాబట్టి చెప్తాం అంతే.
మీరు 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 కాదు, ప్రశ్న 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 రావాల్సింది మీరు చెయ్యి.
ఇప్పుడు ఆయన రాయలసీమ ముద్దు బిడ్డ అంటే ముద్దు బిడ్డ కాదు అని చెప్తున్నాను నేను.
మేము అడిగిన ప్రశ్న ఏంటి? ఇప్పటి వరకు సంవత్సరంలో మీరు చేసినవేంటి, ఏం చేయబోతున్నారు, ఆడబిడ్డ నిధి సంగతి ఏంటి, ఉచిత బస్సు సంగతి ఏంటి, అన్ని అబద్ధాలు చెప్పుకుంటా కూర్చుంటే ఆయన కనుక అన్ని 5 సంతకాలు అమలు జరిపాడంట.
అదే ఇప్పుడు మీరు కాదు అడిగిన ప్రశ్న, ఆయన అడిగిన ప్రశ్నకి చెప్తున్నాను. మీరు అడిగిన ప్రశ్న నన్నేం అడగలేదు. మీరు అడిగిన ప్రశ్నకి నేను చెప్పడానికి మీరు నన్నేం అడగలేదు. మోడరేటర్ అడిగిన దానికి చెప్తున్నాను.
ఒక ఉద్యోగం వేయలేదు, డిఎస్సి ఇంతవరకు ఉద్యోగం ప్రకటించలేదు, అమలు జరిపేశాడంట.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఇంటరప్ట్ చేస్తున్నారు?
ఓ అబద్ధాలతోటి సార్, అబద్ధాలతోటి కడుపు నిండదు, గాలితోటి మేడలు కట్టలేరు, గాలితోటి మేడలు కట్టలేరు.
ఇప్పుడు ఎందుకు ఇంటరప్ట్ చేస్తున్నారు?
ఎన్నిసార్లు ఈ అబద్ధాలు చెబుతారు, ఎన్ని రోజులు చెప్తారు, ఇంకా ఎంతమంది పేద ప్రజల్ని మోసం చేస్తారు, ఎంతమంది పేద ప్రజల్ని మోసం చేస్తారు?
ఇప్పుడు ఇంటరప్ట్ ఎందుకు చేస్తున్నారు? ఇందాక నీతులు చెప్పినారు కదా మాట్లాడొద్దని, ఇందాక వాళ్ళకు మాట్లాడొద్దని నీతులు చెప్పారు కదా, ఎందుకు ఇంటరప్ట్ చేస్తున్నారు? ఎందుకు ఇంటరప్ట్ చేస్తున్నారు? మాట్లాడొద్దని వాళ్ళకి ఇందాక చెప్పినారు కదా, నన్ను ఎందుకు ఇంటరప్ట్ చేస్తున్నారు? చెప్తున్నాను వన్ బై వన్, ఆయన అడిగిన మాటకు చెప్తున్నాను.
హోస్ట్ గారికి విన్నవించుకొని చెప్పాను, డిబేట్లో వాళ్ళ
రాయలసీమ ముద్దు బిడ్డ అంటే ముద్దు కాదు అని చెప్తున్నాను.
రైట్ రైట్
మాట్లాడించమని ఎంటర్టైన్ చేసి రఫీ గారిని మాట్లాడించింది ఆయనే.
రైట్ తప్పుగా,
ఎంటర్టైన్ చేసి రఫీ గారిని మాట్లాడించింది ఆయనే.
రైట్, తప్పు మాట్లాడుతున్నారు వెంకటేశ్వర
ఇదే కరెక్ట్ అని పైగా ఆయన
ఎంటర్టైన్ చేయడం
రెడ్డి గారు.
ఏమంటున్నారంటే అదేంటే
ఏముంటది ఇందులో? ఎంటర్టైన్
వెంకటేశ్వర రెడ్డి గారు,
వాళ్ళు
చేయడం ఏముంటుంది?
రైట్.
మాట్లాడతారులేండి మీరు మాట్లాడరు అంటున్నారు.
వివేక్ గారు ఒక్క నిమిషం, వివేక్ గారు ఒక్క నిమిషం, మీరు చాలా డిబేట్లు, ఒక్క నిమిషం వివేక్ గారు, మీరు చాలా డిబేట్లు పాల్గొని ఉంటారు.
ఎంటర్టైన్
హోస్ట్గా నేను ఇక్కడ ఎవరిని ఎంటర్టైన్ చేయట్లేదు, ప్రతి ఒక్కరికి టైం ఇస్తున్నాను. వాళ్ళు ఏదైనా సమాధానం చెప్పినప్పుడు దాన్ని అడ్డుకుని మాట్లాడాల్సిన ఇది మీకుంది.
మీరు అన్నారు కదండి ఇప్పుడు మీరేమన్నారు?
లేదు, తప్పు మాట్లాడుతున్నారు. రైట్,
వాళ్ళు మాట్లాడతారులే మీరు మాట్లాడండి అన్నారు.
వాళ్ళు మాట్లాడతారంటే వాళ్ళు అలా ఇప్పుడు డిబేట్లో జరిగినప్పుడు వాళ్ళు ఏదైనా మాట్లాడుతున్నప్పుడు గట్టిగా వాయిస్ వినిపించాల్సింది మీరు.
డిబేట్లో సార్
మీరు మీ స్టాండ్ తీసుకుని మాట్లాడాలి.
కాదు, వాయిస్ వినిపించాలంటే ఎవరి టైంలో వాళ్ళు మాట్లాడాలండి, ఎవరి టైంలో వాళ్ళు మాట్లాడాలండి.
నేను వారికి చెప్తున్నాను, రఫీ గారు నేను చెప్పకుండా ఉన్నానా? రఫీ గారు ఆగండి అని నేను చెప్పకుండా ఉన్నానా?
ఇప్పుడు ఇప్పుడు ఆయన టైంలో నేను ఇంటరప్ట్ అయినందుకు ఆయన టైంలో నేను ఆయన క్వశ్చన్
రైట్ రైట్,
ఇప్పుడు ఆయన 5
వేసాడా?
మీరు చెప్పిందే మీరు ఫాలో అవ్వాలి కదా
నిమిషాలు టైం పీకేశాడు.
అట్లానే ఆయన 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 మరి
వివేక్ గారు.
ఇప్పుడు ఆయన
రైట్ రైట్,
అదే క్వశ్చన్ ఆయనకి ఎందుకు వేయరు మీరు?
అనవసరంగా నా టైంలోకి వచ్చి 5 నిమిషాలు
ఇదే నేను
అదే క్వశ్చన్ ఆయనకి ఎందుకు వేయరు మీరు?
టైం పీకేశాడు.
రఫీ గారు ఇక్కడే ఉన్నారు, రఫీ గారు ఆగండి అని నేను చెప్తున్నాను, మీరు చూశారు, మళ్ళీ మీరు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు.
కాదు, రఫీ గారికి చెప్పాల్సిన బాధ్యత మీది, లేదంటే మ్యూట్లో పెట్టాలి, మేము ఇంటరప్ట్ అవ్వాల్సిన పని ఉండదు కదా.
Right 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 right, ఒక్క నిమిషం.
వివేక్ గారు రైట్ క్వశ్చన్ వేశారు, ఆయన నేను అప్రిషియేట్ చేస్తున్నా. మా టైంలో మీరు ఎందుకు ఇంటరప్ట్ అవుతున్నారని.
ఓకే ఓకే, ఇప్పుడు మీ సమయం వేస్ట్ చేస్తున్నారు.
అదే క్వశ్చన్ అందరికీ ఇంటరప్ట్ అవ్వాలి కదా,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను మీరు మాట్లాడుతున్నప్పుడు రఫీ గారు మాట్లాడితే ఒక్క నిమిషం వెంకటేశ్వర రెడ్డి గారు ప్లీజ్, సమయం వృధా చేయొద్దు.
అందరికీ అదే వర్తించాలి కదా.
నేను చెప్పాను రఫీ గారికి, ఒక్క నిమిషం sir, please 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 please.
నేను సమయం వృధా చేయలేదు, మీరు ఎంటర్టైన్ చేశారు కాబట్టి మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నా.
Right, నేను ఎంటర్టైన్ చేయలేదు.
నేను స్ట్రైట్గా వాళ్ళని కాదు క్వశ్చన్ చేస్తున్నా, మిమ్మల్ని చేస్తున్నా.
రఫీ గారు ఇక్కడే ఉన్నారు, అడగండి. రఫీ గారు ఇక్కడే ఉన్నారు, అడగండి. నేను రఫీ గారు ఆగండి అనే చెప్పాను, నేను చెప్పాను, వారు
ఏమని
అక్కడ రఫీ చెప్తుంటే నేను ఇంటర్ప్రేట్ అయ్యా.
మాట్లాడుతూ ఉన్నారు. రైట్, వివేక్ గారు చెప్పండి.
ఇప్పుడు 5 నిమిషాలు వేస్ట్ చేసేసారు అనవసరంగా. చూడండి, ఇది అనవసరం కదా, నేను ఏదో చెప్తున్నాను, నా ఫ్లో అంతా దెబ్బతీసేశారు ఆయన.
రైట్, చెప్పండి వివేక్ గారు.
ఇప్పుడు మీరు అడిగిన రాయలసీమ ముద్దు బిడ్డకు మాత్రమే నేను సమాధానం ఇచ్చాను, ఆయన ముద్దు బిడ్డ కాదు అని. దాని నెక్స్ట్ కంటిన్యూషన్ ఏంటి చెప్తున్నాను, మా గవర్నమెంట్లో గత ఏడాదిగా చేసిన విజయాల గురించి చెప్తున్నాను, 1 by 1 గా చెప్పాను. ఇందాక ఫస్ట్ సెషన్లో కూడా చెప్పాను, గవర్నమెంట్కి సంబంధించినది ఏమేమి నిర్ణయాలు తీసుకున్నాం, వాటిని అమలుకి ఏం చేస్తున్నాం, ఉచిత బస్సుకు ఇంప్లిమెంట్ చేస్తున్నాము, అమ్మఒడి అనే కాన్సెప్ట్కి సంబంధించిన ఎంతమంది పిల్లలున్నా వాళ్లకు డబ్బులు ఇస్తున్నాము, ఎలాగైతే అన్నదాతకు సంబంధించినది 20,000 ఇస్తున్నాము, గ్యాస్ ఇచ్చాము, వృద్ధుల పెన్షన్లకు సంబంధించి ఇచ్చాము. ఏం చేయలేదు హామీలలో, సూపర్ 6 హామీలలో ఇప్పటికి ఇచ్చిన మేజర్ హామీలకు సంబంధించినవి ఒక్కొక్కటిగా ఇంప్లిమెంటేషన్ అవుతున్నాయి. ఒక పక్క ముఖ్యమైన మనకు సంబంధించిన పోర్ట్లకు సంబంధించినది, పోలవరానికి సంబంధించినది, ఉత్తరాంధ్రకు సంబంధించిన స్టీల్ ప్లాంట్కి సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయి. అలాగే వాటిని కూడా రైల్వే జోన్ ఇష్యూస్ రెడీ చేసేస్తున్నాము. అలాగే కింద మనకు రాయలసీమకు సంబంధించిన క్లస్టర్స్ ఏదైతే ఇండస్ట్రియల్ పార్కులకు సంబంధించినది వాటికి సంబంధించిన ఓర్వకల్లు కావచ్చు, కడపకు సంబంధించినది ఇండస్ట్రియల్ పార్కులు రెడీ చేస్తున్నాము. రెండు సంక్షేమం అభివృద్ధి అనేది రెండు ప్యారలల్ గా చేసుకుంటూ వెళ్తున్నాం. లాస్ట్ టైం మీరు చెప్పిన గవర్నమెంట్కు సంబంధించినది సంక్షేమం ఇచ్చేసాము, డబ్బులు పంపించేసేసాము, బటన్ నొక్కాము, ఇది కాదు కదా ప్రజలు కోరుకునేది. మీరు ఇచ్చిన 2,62,000 కోట్ల డబ్బులు సంక్షేమం పేరుతో ఇచ్చినప్పటికీ కూడా, మీకు బటన్ నొక్కినప్పటికీ కూడా మీకు ఇచ్చిన సీట్లు 11. దానికి ఎందుకు ప్రజలు ఇంత డబ్బులు ఇచ్చినా కూడా మీకు ఓట్లు వేయలేదు అనేది వింటే దాని గురించి ఆలోచించుకోవాలి, మీరు ఆలోచించుకోవాలి, మేం కాదు. సో మేము ఇచ్చిన హామీలు నెరవేరుస్తూనే మేము ప్రజలకు భద్రత ఇస్తున్నాము, సెక్యూరిటీ ఇస్తున్నాము, మీకు ఎలాంటి కీడు జరగదని. మీరేం చేశారు గత గవర్నమెంట్లో? ప్రతి ఒక్కరిని చంపుకుంటూ వెళ్ళారు, బెదిరించుకుంటూ వెళ్ళారు, వ్యక్తిగతమైన కేసులు పెట్టారు, వ్యక్తిగత హననం చేశారు. వాటికి సంబంధించిన ఇంట్రోస్పెక్షన్ చేసుకోండి మీరు. సో దాన్ని చేసుకున్న తర్వాత మిగతా ఎవరైనా మా గవర్నమెంట్కి సంబంధించిన ఏదైనా పొరపాట్లు తప్పులు జరిగితే డెఫినెట్లీ we welcome, మీరు ఎత్తి చూపండి, మేము కరెక్ట్ చేసుకోవడానికి సదా సిద్ధమే. మీ గవర్నమెంట్ లాగా అంతా మాదే మేము చెప్పినట్టు వినాల్సిందని మీద పడిపోము. మేము డెఫినెట్గా we welcome. మేము ఏదైనా పొరపాట్లు తప్పులు చూస్తే గవర్నమెంట్ పరంగా ఎదురు చూపించండి, ఎత్తి చూపించండి, వాటిని మేము కరెక్ట్ చేసుకుంటాము, వాటిని సరిదిద్దుకొని ప్రజలకు మేము సరైన సమయంలో వాటికి న్యాయం కూడా చేస్తామని చెప్తున్నాను.
రైట్, మొత్తానికి వివేక్ గారు క్వశ్చనే లేదు, ప్రశ్నే మారిపోయింది. లేదు లేదు, ఒక నిమిషం, ఈ ప్రశ్నే మారిపోయింది ఈ డిబేట్ వల్ల. ఒకటి, చంద్రబాబు గారు రాయలసీమ ముద్దుబిడ్డ అని నేను అని చెప్పుకుంటున్నారు, కానీ ఆయన ముద్దుబిడ్డ కాదు, ద్రోహం చేసింది చంద్రబాబు అనేది YCP వాదన. జగన్మోహన్ రెడ్డి గారు ముద్దుబిడ్డ కాదనేది TDP చెప్తుంది, కూటమి చెప్తుంది. కానీ చంద్రబాబు కూడా రాయలసీమ ముద్దుబిడ్డ కాదు, ప్రాజెక్టులన్నీ కూడా కేంద్రం కంప్లీట్ చేసి ఇచ్చేది, కానీ ఆ బాధ్యత మేము చేస్తామని తీసుకుని డబ్బులు దోచుకుంటున్నారు లక్షల కోట్లు అనేది వాళ్ళ వాదన. ఏమంటారు
ఎవరిని అడిగారండి ఇది?
వివేక్ గారిని?
ఇప్పుడు YCP కి సంబంధించిన వారు ఎలాగైతే రాయలసీమ ముద్దుబిడ్డని క్లెయిమ్ చేసుకుంటున్నారో, చంద్రబాబు గారికి సంబంధించినందుకు క్లెయిమ్ చేసుకునే అవసరం లేదు. Because ఆయన వర్క్ చేసుకుంటూనే ఉన్నారు. ఆయనకి ఇచ్చిన సమయంలో డెఫినెట్గా ఆయనకి ఇచ్చిన 5 ఏళ్ల పనితీరులో కంటిన్యూస్గా వర్క్హాలిక్గా ఆయన పనిచేస్తూనే ఉన్నారు. సో దానికి ఎంత ప్రజలు ఆశీర్వదించారంటే కడప లాంటి 10 నియోజకవర్గాలు, ఉమ్మడి కడప జిల్లాకు 10 నియోజకవర్గాల్లో 7 నియోజకవర్గాలలో గెలిపే దానికి ఉదాహరణ. ఆయన న్యాయం చేస్తారు, ఆయన పనిమంతుడు, ఆయన సాధిస్తారనే నమ్మకాన్నే ఇచ్చారు. కాబట్టి మేము ఆయనకు సంబంధించినది చంద్రబాబు గారు అలాగే కూటమి ప్రభుత్వానికి సంబంధించినది 3 పార్టీలను ప్రజలు ఆదరించారనే చెప్తున్నాము. దానికి సంబంధించిన ఫలితాలు రానున్న 5 ఏళ్లలో మనం చూడాలి తప్ప ఇప్పుడు సంబంధించిన ఊరికి స్టేట్మెంట్ ఇచ్చేస్తే అది పాస్ అయిపోయేది, న్యాయం అయిపోదు. అది నేను చెప్తున్నాను. ప్రజలు ఆశీర్వదించారు, నమ్మకాన్ని గెలుపొందాము మేము. సో ఆటోమేటిక్గా మేము ప్రజల ఆశీర్వాదాన్ని పొందినామంటే మేము విజయం సాధించినట్టే కదా, అది చెప్తున్నాను.